మా దగ్గర ఒక కట్టప్ప ఉన్నాడు, సోము వీర్రాజు, ఆయనన్నా కూడా నిల నిలదీయట్లేదు. పోనీ పురంధేశ్వరి గారికి ఏమన్నా మాట్లాడడం వచ్చా అంటే అది రావడం లేదు. రైల్వే బోర్డు చైర్మన్ గారి దగ్గరికి వెళ్ళింది ఢిల్లీలో ఆవిడ. ఏమడగాలి? చిన్న చిన్నవి అడుగుతా ఉన్నారు. సౌత్ ఈస్ట్ కోస్ట్ రైల్వే తెచ్చింది మేము. రాజమండ్రికి తెలంగాణ నుంచి జీఎం వస్తాడు, ఆయన పనులు పరిశీలిస్తాడట. భువనేశ్వర్ నుంచి జీఎం వస్తాడు, ఆయన అక్కడ పనులు పరిశీలిస్తాడట. ఇంకెప్పుడు రైల్వే జోన్ పని పని ప్రారంభిస్తారు? అది కూడా అడగడం లేదు. అది అడగడం కూడా చేత కావట్లేదు. స్టీల్ అలాగే స్టీల్ ప్లాంట్కి సంబంధించి కుమారస్వామి గారి దగ్గర ఢిల్లీ వెళ్ళిందంట ఆవిడ. రాజమండ్రిలో ఉన్న ఇండస్ట్రీస్ స్టీల్ ప్లాంట్ని కాపాడాలి. రాజమండ్రిలో స్టీల్ ప్లాంట్ ఉందా? విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉంది. మరి ఆవిడ ఎలా పనిచేస్తుందో, సోయి ఉందో లేదో నాకు అర్థం కావట్లా. బాలకృష్ణ గారికి రాఖీ కట్టడానికి స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళేపోయేంత ఇంట్రెస్ట్ రాజమండ్రి ప్రజల మీద లేదు. పార్లమెంట్లు కన్నా పోతున్నారా అంటే ఎప్పుడు చూసినారు? ఒకటి వెళ్ళిందే మూడు రోజులు పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో. ఖాళీగా ఉంటే క్యాంటీన్ దగ్గర దిగడం, వచ్చిన ఒకటి రెండు రోజులు కూడా క్యాంటీన్ దగ్గర దిగడం. ఎందుకు రాజమండ్రి ప్రతిష్ట మీరు దెబ్బతీస్తా ఉన్నారు? ఆనాడు మేనిఫెస్టోలో పెట్టిన హామీలు ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారు? మరి కట్టప్ప మాట్లాడటం, జనసేన వాళ్ళు మాట్లాడటం, కూటమి వాళ్ళు మాట్లాడటం, మా పిల్ల కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడట్లేదు. చాలా అన్యాయం జరుగుతుంది మిత్రులారా.